ఇప్పుడు కొబ్బరి కొత్తగా వేసుకున్న రైతులకి కొబ్బరి అభివృద్ధి బోర్డు ద్వారా మనము మొక్కల మీద మన 40 రూపాయల వరకు ప్రతి మొక్కకి సబ్సిడీ ఉంది. అదేవిధంగా ఇక్కడ arecanut ఇంకా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎంకరేజ్ చేయట్లేదు కాబట్టి దాని మీద ఏ విధమైన సబ్సిడీ లేదు. బట్ cocoa కు మాత్రం హెక్టార్కి 30,000 రూపాయల వరకు సబ్సిడీ ఉంది. అదేవిధంగా nutmeg వేసుకున్న మన ఇన్నోవేటివ్ స్కీములో దాన్ని కూడా ఎంకరేజ్ చేసి 50% రాయితీ ఉంది మిరియాలకు కానీ nutmeg కానీ. మీ సమీపంలో గల రైతు సేవా కేంద్రంలో మీరు దరఖాస్తు ఇచ్చి నమోదు చేసుకున్నట్లయితే తప్పకుండా రైతులకి చేయూత అనేది ఇవ్వడం జరుగుతుంది. కొబ్బరిలో బహుళ అంతస్తుల పంటలు అంటే మోర్ దాన్ 2 క్రాప్స్ వేసుకున్నప్పుడు ఎకరాకి 50 మొక్కలు మించకుండా కొబ్బరి వేసుకోగలిగితే రెండు వరుసల మధ్యలో ఈ cocoa మొక్కలు రెండు చెప్పున అంటే ఒక 120 వస్తుంది, అందులో 80 cocoa వేసుకుంటాం, 40 జాజికాయ వేసుకోవచ్చు. అదేవిధంగా ఒక్క కూడా మనం 9 అడుగుల దూరంలో ఓ 200 మొక్కల వరకు కూడా వస్తాయి. వీటికి కూడా నల్ల మిరియాలు బ్లాక్ pepper ని కూడా ఎక్కించుకోవచ్చు. వీటన్నిటి వల్ల 3 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చులు పోను ఆదాయం నెట్ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది.